Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. నాకు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి 14, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మన తెలుగు రాష్ట్రాలు అలాగే దేశవ్యాప్తంగా మకర సంక్రాంతి పండుగ వేడుకలను ఎదురుగా చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. అలాగే ప్రస్తుతానికి మన భారతదేశంలో ఏదైతే కుంభమేళా జరుగుతుందో ఈ కుంభమేళాలో మకర సంక్రాంతి సందర్భంగా ఇవాళ సుమారుగా 3.5 కోట్ల మంది భక్తులు పవిత్ర స్నానాలు నిర్వహించినట్లు తెలియజేస్తున్నారు. మొదటగా తొలి అమృత స్నానాలని అఖాడాలని పిలిచే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిర్వహించడం జరిగింది. దాని తర్వాత మిగతా భక్తులందరూ కూడా స్నానాలు నిర్వహించారు. సుమారుగా 3.5 కోట్ల మంది ఇవాళ ఒక్కరోజునే స్నానాలు నిర్వహించినటువంటి ఈ పవిత్ర స్నానాలు నిర్వహించినట్లు తెలియజేస్తున్నారు. ఇక మనం కువైట్కి సంబంధించిన అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే కువైట్లో మన భారతదేశానికి సంబంధించిన ఒక ప్రవాసీడికి కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం మరణశిక్ష విధించింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కొద్ది రోజుల క్రితం ఫర్వానియా ప్రాంతంలో మన భారతదేశానికి సంబంధించిన ఒక ప్రవాసీడు, అంటే మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి కువైట్లో ఉంటున్నాడు. అది కూడా ఫర్వానియా ప్రాంతంలో ఉంటున్నాడు. అయితే అతను ఒక మహిళను లైంగికంగా వేధించడం జరిగింది. అంటే ముందుగా బ్లాక్మెయిల్ చేయడం లాంటివి చేశాడు. దాని తర్వాత అతను ఆవిడని ఆఫీసుకి పిలిపించి లైంగికంగా దాడి చేశాడు. దాడి చేయడమే కాకుండా దాని తర్వాత ఆ మహిళని హత్య చేశాడు. దాని తర్వాత అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. పూర్తిగా విచారించిన జరిపిన తర్వాత కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఈ తీర్పుని అతనికి విడుదల చేసింది. ఇక్కడ రెండు కేసులను పరిగణలోకి తీసుకోవడం జరిగింది, రెండు చర్యల్ని. ఒకటి వచ్చి ఆవిడపైన లైంగికంగా దాడి చేయడం, రెండోది వచ్చి హత్య చేయడం. సో ఇవన్నీ కూడా ఒక క్రూరమైనటువంటి చర్యగా భావించి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం అతనికి మరణశిక్ష విధించింది. అక్రమ ఆస్తుల కేసులో కువైట్కి సంబంధించినటువంటి ఒక మాజీ మంత్రికి కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం 14 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది మరియు జరిమానా కూడా విధించింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన మాజీ మంత్రి, అంటే ఇప్పుడున్నటువంటి మంత్రి కాకుండా ఇంతకుముందు పదవిలో ఉన్నటువంటి రక్షణ మరియు అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించిన మంత్రి, ఆయన పేరు వచ్చి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, షేక్ తలాల్ అల్ ఖలీద్ గారు. సో ఆయన పైన అభియోగాలు ఇతనికి రావడం జరిగింది మొదటగా. దాని తర్వాత పూర్తి విచారణ జరిపిన తర్వాత అతనికి ఈ శిక్షలు అతనికి విధించారు. రక్షణ మంత్రిత్వ శాఖలో అతనిపైన అభియోగాలు కాస్త నిరూపితం కావడంతో 7 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది మినిస్ట్రీస్ కోర్టు. అలాగే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో ఆయన పైనటువంటి కేసులు కాస్త నిరూపితం కావడంతో 7 సంవత్సరములు జైలు శిక్ష మరియు 20 మిలియన్ల kuwaiti దినార్లు జరిమానా విధించింది. సో మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే రక్షణ మంత్రిత్వ శాఖలో ఆయన అవినీతికి పాల్పడినందుకు 7 సంవత్సరాలు, అలాగే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో అవినీతికి పాల్పడినందుకు 7 సంవత్సరములు జైలు శిక్ష ప్లస్ 20 మిలియన్ల kuwaiti దినార్లు, మొత్తం మీద 14 సంవత్సరములు జైలు శిక్ష, 20 మిలియన్ల kuwaiti దినార్లు జరిమానా ఏదైనా విధించింది న్యాయస్థానం.
సో చూడండి, ఆయన మొన్నటి వరకు కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ మరియు రక్షణ మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి మంత్రి. సో ఆయన చెప్తేనే ఏదైనా సరే జరిగేటువంటిది, పోలీసు వాళ్ళ దగ్గర కావచ్చు, అలాగే ఆర్మీలో కావచ్చు, ఏదైనా సరే అంతటికి ఆయన పెద్దప్పుడు. అలాంటిది ఒక్కసారిగా చూడండి ఎలా అయిపోయారు. అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పేసి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం 14 సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. సో చూడండి మరి పరిస్థితులు ఎలా ఉంటాయో. ఎప్పుడైనా సరే మనం నిజాయితీగా ఉంటే ఒకరి దగ్గర మనం తల వంచాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే మొన్నటి వరకు ఆయనకి అందరూ సెల్యూట్ చేశారు, ఇవాళ చూడండి ఆయన జైల్లో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ నిజాయితీగా ఉన్నట్లయితే కనుక ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎక్కడ తల వంచాల్సిన అవసరం అయితే కనుక ఉండదు. ఫిలిప్పీన్కి సంబంధించిన ఒక మహిళ చనిపోయింది. అయితే ఆవిడకి సంబంధించినటువంటి బాడీని ఫిలిప్పీన్కి పంపించారు. అయితే ఇంటి దగ్గర వాళ్ళు అప్పటికే ఎదురు చూస్తున్నారు బాడీ వస్తుందని చెప్పేసి. అప్పటికే వాళ్ళు శోకసంద్రంలో ఉన్నారు, ఎందుకంటే ఒక ఫ్యామిలీ మెంబర్ని కోల్పోయినప్పుడు ఎవరైనా బాధపడుతుంటారు కదా. అయితే శవపేటికి ఎలాగో వచ్చింది, ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తర్వాత చూస్తే ఇంకేముంది, మహిళ ఆవిడ కాదు, వేరే బాడీ అక్కడికి వచ్చేసింది. సో అంటే బై మిస్టేక్ కువైట్ నుంచి ఫిలిప్పీన్కి పంపించినటువంటి శవపేటిక ఏదైతుందో అది వేరే వాళ్ళది. ఆ మహిళ ఫిలిప్పీన్కి సంబంధించిన మహిళే కాదు, నేపాల్కి సంబంధించినటువంటి మహిళ. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఈ నెల 2వ తారీఖున కువైట్లో నేపాలీ మహిళ, అలాగే శ్రీలంకకు సంబంధించిన మహిళ, అలాగే ఈ ఫిలిప్పీన్కి సంబంధించిన మహిళ, వీళ్ళందరూ కూడా గృహ కార్మికులే, ఒక ఇంట్లో పనిచేస్తున్నారు. వీళ్ళందరూ ఒక రూమ్లో ఉంటున్నారు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బొగ్గు కుంపటి ఏదైతే ఉంటుందో అది పెట్టుకొని నిద్రపోయారు. ఇంకేముంది, తెల్లారు లేసే కిందకి ముగ్గురు విగత జీవులు అయిపడ్డారు. సో దాని తర్వాత ఎవరి బాడీల్ని వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేయడానికి ఏర్పాట్లు చేశారు వాళ్ళ దేశానికి, వాళ్ళ ఫ్యామిలీస్కి అప్పచెప్పడానికి. అయితే ఇక్కడ బై మిస్టేక్ ఫిలిప్పీన్కి వెళ్ళాల్సినటువంటి ఆ ఫిలిప్పీన్కి సంబంధించిన బాడీ ఏదైతే ఉందో మహిళది, ఆ బాడీ వెళ్ళకుండా నేపాల్కి సంబంధించిన మహిళ బాడీ వెళ్ళింది. అయితే ప్రస్తుతానికి అధికారులు మాత్రం ఆ బాడీని మళ్ళీ వెనక్కి పిలిపించి, వెనక్కి తెప్పించి ఆ బాడీ ఎవరిదైతే ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడికి చేరుస్తాము, ఫిలిప్పీన్కి సంబంధించిన మహిళ బాడీని అయితే అక్కడ పంపిస్తామని చెప్పేసి అంటున్నారు. మొన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, కువైట్కి సంబంధించినటువంటి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో డ్రైవ్ చేస్తున్నప్పుడు డ్రైవర్తో పాటుగా డ్రైవర్ పక్క సీట్లో ఉన్న వ్యక్తి కూడా తప్పనిసరిగా సీటు బెల్ట్ ధరించాలి. సో అది ఆల్రెడీ మనం చెప్పుకోవడం జరిగింది. ఆ విధంగా ధరించినట్లయితే ఈ ఏఐ కెమెరాలు ఆటోమేటిక్గా మనల్ని క్యాప్చర్ చేసి జరిమానాలు అయితే కనుక జారీ చేస్తాయి. కాబట్టి డ్రైవర్తో పాటుగా డ్రైవర్ పక్కన కూర్చున్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, మన ఫ్యామిలీ మెంబర్ కావచ్చు, లేదంటే రిలేటివ్స్ కావచ్చు, లేదంటే ప్యాసింజర్ కావచ్చు. అంటే ఒకవేళ ట్యాక్సీ అయితే ఎక్కేటువంటి ప్యాసింజర్ అయినా కావచ్చు. ఎవరైనా సరే డ్రైవర్ పక్కన ఉన్నటువంటి సీట్లో కూర్చున్న వాళ్ళు, ఫ్రంట్ సీట్లో కూర్చున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ తప్పనిసరిగా సీటు బెల్ట్ అయితే కనుక ధరించాల్సిందే. ధరించకపోతే జరిమానాలు అయితే కనుక కట్టాల్సి ఉంటుంది తప్పనిసరిగా. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు 2024వ సంవత్సరం మొత్తం మీద కువైట్లో సుమారుగా 19,26,320 ట్రాఫిక్ ఉల్లంఘనలు, వివిధ రకాలైనటువంటి ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే దేశవ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల కారణంగా 284 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు.
పోలీస్ అధికారులపైన దాడి చేయడం మరియు వెహికల్స్ని డ్యామేజ్ చేసినటువంటి సంఘటనలో నలుగురు వ్యక్తుల్ని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన మనం చూసుకున్నట్లయితే ఈ పెట్రోలింగ్ సిబ్బంది హవల్లి ప్రాంతంలో భద్రతా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఒక వెహికల్ తనిఖీ చేయడానికి దగ్గరికి వెళ్ళారు. ఎందుకంటే ఒక వ్యక్తి ఏం చేశాడంటే దిశ ధరించున్నాడు. అతని శరీరం ఆ డ్రెస్ పైన కొద్దిగా రక్తపు మరకలు అయితే ఉన్నాయి. అతను నిలబడి ఉన్నాడు. అలాగే ఇంకొక వ్యక్తి కూర్చొని ఉన్నాడు. అతనికి కూడా సేమ్ అదే పరిస్థితి. అయితే లోపల నుంచి ఇంకొక మహిళ కాపాడండి అని చెప్పేసి కొద్దిగా సైగ కనుక చేస్తూ ఉంది. సో దీంతో భద్రతా అధికారులు వాళ్ళు ఏమిటి పరిస్థితి అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి పూర్తిగా మేము పోలీసు వాళ్ళం అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగానే ఆ వ్యక్తి ఇతని పైన ఇంకొక కొత్త వ్యక్తి కూడా ఎంటర్ అయ్యాడు అక్కడికి. సో మొత్తం మీద ముగ్గురు వ్యక్తులు అయ్యారు. ముగ్గురు ఇతని పైన దాడి ఎవరైతే పోలీసు వాళ్ళు ఉన్నారో వారిపైన దాడి చేయడం జరిగింది. అలాగే ఒక వ్యక్తి ఏం చేశాడంటే ఆ వెహికల్ తోటి పోలీస్ వెహికల్ని ఢీకొని అక్కడి నుంచి పారిపోయాడు. సో ఇక్కడ ఏం చేస్తారంటే భద్రతా అధికారులు స్పాట్లోనే ముగ్గురిని ఇతనికి అదుపులో తీసుకున్నారు. ఎవరైతే పారిపోయాడో ఆ వ్యక్తిని 24 గంటలు తిరగకముందే మళ్ళీ అతన్ని కూడా అదుపులో తీసుకున్నారు. సో మొత్తం మీద నలుగురిని అదుపులో తీసుకొని ప్రస్తుతానికి స్టేషన్కి అయితే తరలించి విచారణ అయితే కొనసాగిస్తున్నారు. అయితే ప్రాథమికంగా తెలిసిందంటే ఈ నలుగురు వ్యక్తులు కూడా బిదూన్ వ్యక్తులు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు యూకేకి సంబంధించినటువంటి రాజు అయినటువంటి కింగ్ చార్లెస్ III ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ప్రత్యేక ఆహ్వానం మేరకు కువైట్ నుంచి బయలుదేరి ఇవాళ ఆయన యూకేకి చేరుకున్నారు. యూకేలో ఆయనకి ఘన స్వాగతం లభించింది. మొన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, ఈ నెల 3 రోజులు వరుసగా సెలవు దినాలు అయితే కనుక ఉండబోతున్నాయి. సో అది ఎప్పుడు ఏమిటి ఏంటి కారణం అనేది కూడా మనం ఆ వీడియోలో అయితే చెప్పుకోవడం జరిగింది. అయితే ఆ రోజు లైవ్లో చెప్పాం కాబట్టి మరోసారి మీకు క్లియర్గా రెగ్యులర్ వీడియోలో అయితే చెప్తున్నాను. ఈ నెల మహమ్మద్ ప్రవక్త అయిన ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 30వ తారీఖున అధికారిక సెలవు దినంగా ప్రకటించారు. అయితే 30వ తారీఖు గురువారం వచ్చింది, 31 వచ్చి శుక్రవారం, 1వ తారీఖు వచ్చి శనివారం. సో వరుసగా 3 రోజులు అయితే సెలవు దినాలు ఉండబోతున్నాయి. ఇక నెక్స్ట్ 2వ తేదీ వచ్చి మళ్ళీ ఆఫీసులను కూడా తిరిగి ప్రారంభమవుతాయి. సో ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ 30, 31, 1 3 రోజులు వరుసగా సెలవు దినాలు అయితే ఉండనున్నాయి. యాక్చువల్లీ ఈ నెల 27వ తారీఖున ఈ ఇస్రా మరియు మిరాజ్ అంటే మహమ్మద్ ప్రవక్త యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇస్రా మరియు మిరాజ్ని 27వ తారీఖున జరుపుకోవాల్సి ఉంది. కాకపోతే ఆ రోజు 2 అధికారిక వర్కింగ్ డేస్కి మధ్యలో వచ్చింది సెలవు దినంగా. 27వ తారీఖు వచ్చి సోమవారం వచ్చింది, ఇటు ఆదివారం వర్కింగ్ డే, మంగళవారం వర్కింగ్ డే. కాబట్టి దాన్ని ఏం చేశారంటే గురువారానికి మార్చారు. సో గురువారం సెలవు, శుక్రవారం సెలవు, అలాగే శనివారం సెలవు, వరుసగా 3 రోజులు కనుక సెలవు దినాలుగా ఉండనున్నాయి. సిరియా ఇప్పుడిప్పుడే మళ్ళీ కోలుకుంటూ ఉంది. ఇప్పుడిప్పుడే పరిస్థితులు కనుక చక్కబడుతూ ఉన్నాయి.
కొన్ని దేశాలు ఆల్రెడీ విమాన సర్వీసులు కూడా పునఃప్రారంభించాయి అక్కడికి. అలాగే ఆ దేశం నుంచి ఎవరైతే గతంలో అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా బయట దేశాలకు పారిపోయారో, అలాగే ఎవరైతే వెళ్ళిపోయారో, వలస వెళ్ళిపోయారో వాళ్ళందరూ తిరిగి మళ్ళీ సిరియాకి అయితే కనుక చేరుకోవడం జరుగుతుంది. ఈ దిశలోనే కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ కూడా సిరియాలో కువైట్కి సంబంధించినటువంటి ఎంబసీని తిరిగి పునఃప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రి అయినటువంటి అబ్దుల్లా అల్ యహ్యా గారు ఎవరైతే ఉన్నారో ఆయన తెలియజేయడం జరిగింది. ఎందుకంటే 2012 మార్చి 15వ తారీఖున సిరియాలో ఉన్నటువంటి కువైట్కి సంబంధించినటువంటి ఎంబసీ అవుతుందో దాన్ని తాత్కాలికంగా మూసివేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా దాన్ని తాత్కాలికంగా క్లోజ్ చేసి అక్కడ ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన ఎంబసీలో పనిచేసిన సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళందరిగా తిరిగి కువైట్కి పిలిపించడం జరిగింది. సో ఇప్పుడు అక్కడ పరిస్థితులు మళ్ళీ చక్కబడుతున్నాయి కాబట్టి త్వరలోనే అక్కడ కువైట్కి సంబంధించిన ఎంబసీని తిరిగి పునఃప్రారంభిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇవాళ జ్యోతిక అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధరలు అయితే కనుక మంచి ధరలు కొనసాగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 280 రూపాయలుగా ఉంది. అయితే తక్కువ అమౌంట్ పంపించుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం స్పెషల్ రేట్లు ఏదైనా లభిస్తున్నాయి. ప్రస్తుతానికి 10,000 రూపాయల లోపు ఎవరైతే డబ్బులు పంపించుకుంటారో అలాంటి వారికి 290 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది దినారికి. అదే 30,000 రూపాయల లోపు ఎవరైతే డబ్బులు పంపిస్తుంటారో అలాంటి వాళ్ళకి ఒక దినారికి 282 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. 30,000 అంతకన్నా ఎక్కువగా ఎవరైతే డబ్బులు పంపిస్తారో అలాంటి వారికి మాత్రం 280 రూపాయలకి అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది ఒక దినారికి. సో ఈ విధంగా దినార్ రేట్ ఇప్పుడు మనం ప్రస్తుతానికి చెప్పాలంటే ఒక రేట్ అయితే కనుక లేదు, మూడు రేట్లు అయితే కనుక మనం చెప్పుకోవాల్సి వస్తుంది. 10,000 లోపు ఒక రేటు ఉంటుంది, 30,000 లోపు ఒక రేటు, అలాగే 30,000 పైన ఒక రేటు, ఈ విధంగా అయితే కనుక ఉన్నాయి ప్రస్తుతానికి. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 24 దినార్ల 487 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 26 దినార్ల 703 పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.